హాయ్ అండి. Welcome back to Sithara family vlogs. So, ఇవాళ అయితే ఇంట్లో అయితే పచ్చి కొబ్బరి ఉందండి. సో, దాంతో ఏం చేద్దామని ఆలోచిస్తుంటే నాకైతే కొబ్బరి లడ్డూలు గుర్తొచ్చాయి. సో, ప్రాసెస్ అయితే చూసేయండి. సో, ముందుగా అయితే కొబ్బరి ముక్కలు అయితే చిన్న చిన్నవి చేసుకొని మిక్సీ జార్‌లో వేసుకొని కొంచెం బరకగా అయితే చేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద అయితే కడాయి పెట్టి బెల్లం అయితే కరిగించుకోవాలి. పాకం వచ్చిన దాకైతే. సో, చాలా టేస్టీ, హెల్తీ కూడా అండి బెల్లము. సో, మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది. మీకు చూపిస్తాను. చూడండి, నేనైతే ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. 3 కొబ్బరి చిప్పలకి నేనైతే ఒక కప్పు బెల్లం కొంచెమే వాటర్ అయితే పోసుకున్నాను. పోసుకున్న తర్వాత మనమైతే కలుపుతూనే ఉండాలి. అలా కలపటం వల్ల చూసారు కదా, ఈ బెల్లంలో అయితే కొంచెం చెత్త లాంటిది అయితే వస్తుంది కాబట్టి దాన్ని అయితే మనం అయితే సపరేట్ చేసుకోవాలి. చూడండి, కొంచెం ఇలాచి ఫ్లేవర్ రావాలంటే ఇలాచి అయితే వేసుకోవాలి. చూడండి, పాకం అయితే ఇప్పుడే వస్తుంది. మనకు పాకం వచ్చింది అనుకున్నప్పుడు కొంచెం టెస్ట్ చేసుకొని కొబ్బరి అయితే వేసుకోవాలి. కొబ్బరి తురుము చూసారు కదా, ఇప్పుడైతే ఇదైతే బాగా అడుగంటుకోకుండా అది ముద్ద అయ్యేదాకా అయితే మనం కలుపుకుంటూ ఉండాలి. దగ్గర పడేదాకా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే మనమైతే కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూనే ఉండాలి. సో మీ ఇష్టం, మీ కాడ ఎండు కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు. చూడండి, సింపుల్గా 10 మినిట్స్లో అయితే అయిపోతుందండి ఈజీగా. చూడండి, అడుగైతే అంటింది, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. కొంచెం ఆరి పక్కన పెట్టుకున్నాక కొంచెం గీ అయితే తీసుకొని ఇలా ఉండలుగా లడ్డు టైప్ అయితే చేసుకోవాలి. సో నాకు 3 కొబ్బరి చిప్పలకైతే కరెక్ట్గా 12 లడ్డూలు అయితే అయినాయండి. సో నేను చేస్తూ ఉంటే మా హస్బెండ్ అండ్ మా పాప అయితే తింటూ ఉన్నారు. సో అబద్ధం కాదు, కావాలంటే చూడండి, నేనైతే వీడియో కూడా తీస్తున్నాను. ఇలా ఈజీగా చేసేసుకుంటే అయిపోతుంది. 10 మినిట్స్లో టేస్టీగా లడ్డూలు అయితే తీసుకోవచ్చు, మనం తినొచ్చు పిల్లలకి బట్టి. చూడండి, మా పాప అయితే ప్లేట్ మొత్తం తీసుకొని ఉంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇంతకు నేను చేసిన కొబ్బరి లడ్డూలు ఎలా ఉన్నాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.